గొల్లవానితిప్ప విచారణ గురువుని వెంటనే, గొల్లవానితిప్ప విచారణ గురువుని వెంటనే, గొల్లవానితిప్ప విచారణ ఆస్తులను, గొల్లవానితిప్ప విచారణ ఆస్తులను, గొల్లవానితిప్ప విచారణ అభివృద్ధిని, గొల్లవానితిప్ప విచారణ అభివృద్ధిని, గొల్లవానితిప్ప విచారణ ఫాదర్ని వెంటనే, గొల్లవానితిప్ప విచారణ ఫాదర్ని వెంటనే, గొల్లవానితిప్ప ఫాదర్ని విచారణ ఫాదర్ని వెంటనే, మా సంఘ ఆస్తులను, మా సంఘ ఆస్తులను, మా విశ్వాసాన్ని
పూజ చేయడానికి పూజ చేయడానికి పూజ చేయడానికి కుమార్ ఫాదర్ పూజ చేయడానికి కుమార్ ఫాదర్ పూజ చేయడానికి కుమార్ ఫాదర్ పూజ చేయడానికి విశ్వాసం కోల్పోయిన కుమార్ ఫాదర్ పూజ చేయడానికి వెంటనే బదిలీ చేయాలి, వెంటనే బదిలీ చేయాలి, వెంటనే బదిలీ చేయాలి.
సంఘం మీద పెట్టిన కేసులు, సంఘం మీద పెట్టిన కేసులు, సంఘం మీద పెట్టిన కేసులు, కుమార్ ఫాదర్ సంఘం మీద పెట్టిన కేసులు, ఫాదర్ కుమార్ సంఘం మీద పెట్టిన కేసులు, కుమార్ ఫాదర్ సంఘం మీద పెట్టిన కేసులు, ఫాదర్ని వెంటనే, ఫాదర్ని వెంటనే, మీ సమస్యపై విచారణ వెంటనే.
చర్చి ఫాదర్ గారు రేపు వారం రెండు వారాలు గుడికి వెళ్ళకపోతే సప్రసాదం ఏమను వెళ్ళిపోమన్నారు. మూడు నాలుగు పెళ్లిళ్ళు అయిన వాళ్ళకి సప్రసాదం ఇస్తున్నారు. అది మంచా చెడ్డ ఆలోచించండి మీరు.
విచారణ RCM సంఘం. నా పేరు సుధాకర్ అండి. నేను ఈ సంఘంలోనే సభ్యుడిని. అయితే మా గొల్లవానితిప్ప విచారణ అయ్యి ఇది మూడో మూడో టర్ను. అయితే ఇద్దరు ఫాదర్లు వచ్చారు, అభివృద్ధి చేశారు. ఆ నివాసం ఉండడానికి ఒక గృహాన్ని కట్టారు. తర్వాత ఏమో స్కూల్ కట్టారు. తర్వాత గ్రౌండ్ అభివృద్ధికి ఎంతో పాటుపడ్డారు. అన్ని అభివృద్ధి పదంలో నడిచే విషయంలో ఆ పీటర్ ప్రసాద్ ఫాదర్ బదిలీ మీద వెళ్ళిపోయారు. తర్వాత డీకొల్లు మరియరాజు కుమార్ ఫాదర్ అనే ఆయన బదిలీ మీద మా RCM చర్చికి రావడం జరిగింది. అయితే ఆయన వచ్చిన కాడి నుంచి ఇక్కడ అభివృద్ధి అనేది ఆగిపోయింది. ఆగిపోవడమే కాకుండా ఈ RCM విచారణకు ఒక ఐదు సంఘాలు దీనికి ముడిపడి ఉన్నాయి. ఆ సంఘాల్లో కూడా విభేదాలు రావడం, గొడవలు జరగడం, పాస్టర్ల మీద కేసులు పెట్టడం గతంలో కూడా జరిగింది. ఆ విషయాల్లో కూడా మేము సంఘ పెద్దలు అందరూ ఎందుకు ఇవన్నీ అని మేము అడగడం జరిగింది. దాని విషయంలో కూడా మా మాట వినకపోయేసరికి సరే అని మేము దీనిలో గుడికి వెళ్ళడం చేస్తున్నామే తప్ప ఆయన విధంగా అయితే ఆయన ఇంతవరకు అయితే మారలేదు. మరియు ఆ ఎవరికైనా పెళ్లిళ్ళు చేయాలన్నా, ఏదైనా ఫంక్షన్లు పెట్టుకోవాలన్నా ఆయన వచ్చి అడిగినా సరే సంఘస్థులను భయపెట్టడం. ఎలాగంటే నేను అడ్వకేట్ని, నాకు ఆ వేరే వేరే వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు, నేను మీ మీద కేసులు పెడతానని భయభ్రాంతులు చేయడం, వీళ్ళందరినీ చెప్పడంతో వీళ్ళందరూ భయపడిపోయి ఆ ఫాదర్ని అడగడం మానేయటం వల్ల ఆ ఆయన ఇష్టానుసారంగా ఈ విచారణ నడపడం జరుగుతుంది. ఆ కొడుకు వివాహం జరపడానికి సంఘం వస్తే ఆయన మామూలుగా లెటర్ అడిగే అడిగారు. లెటర్ మని అడిగే అదే ప్రకటించి అంటే ఆయనేమో డిక్లరేషన్ ఫామ్ ఇమ్మని అడగడం జరిగింది. అది ఏడ ఎంతకాలం నుంచి కూడా ఏ ఏ సంఘంలోని లేదు. డిక్లరేషన్ ఫామ్ అంటే నేను ఎస్సీని కాదని, బీసీసీ అని, ఆ నేను క్రిస్టియన్స్ అని అలాగా డిక్లరేషన్ ఫామ్ ఇవ్వడం వల్ల ఎస్సీలకు వచ్చే లబ్ధిని కూడా ఆఫ్ చేసి ఇక్కడ రాజకీయ పరంగా ఈయన ప్రవర్తించడం జరుగుతుంది. ఏంటంటే ఇక్కడ రిజర్వేషన్ ప్రక్రియ ప్రకటించింది. అప్పటి నుంచి కూడా ఆ పోలీసు మా విచారణ ఫాదర్ని బదిలీ చేయవలసిందిగా సంఘం తరపు నుంచి నేను కోరుకుంటున్నాను.
లో RCM సంఘం, మా సంఘం ఒక ఒక వ్యక్తి అబ్బాయికి పెళ్లి జరగవలసి వచ్చిందండి. వచ్చి ఫాదర్ని అడిగారు పెద్దలు. ఆయన వచ్చి పెద్దలను అడిగితే పెద్దలు వచ్చి ఫాదర్ని ఫాదర్ పెళ్లి చేయని అంటున్నాడు, కుక్క సిబాట్లు వేస్తున్నాడు, ఒక మర్యాద ఉండదు, ఏమి ఉండదు, ఏ ఇలా పెద్దలు పట్టించుకోరా, ఈ సంఘం ఇలాగే దిగజారిపోవాలా, మీరు దేనికి ఏ బాధ్యత తీసుకోరా అని అన్నారండి. అంటే ఐదుగురు పెద్దలు వచ్చి గ్రౌండ్ లోకి ఫాదర్ని అడిగారు, ఏంటి మీరు వచ్చాక ఈ సంఘం అభివృద్ధి లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా సంఘం నుంచి వెళ్ళిపోతున్నారు, మీరు కనుక చేయలేదనుకోండి వెళ్ళిపోండి, మేము తాళాలు వేసుకుంటాము అని అన్నారండి పెద్దలు. ఆ మాటకి మా ఫాదర్ గారు ఏమన్నారంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి పెద్దలు నన్ను కొడతాకొచ్చారు. ఆ మాటకి ఇంకో రెండు మాటలు వేసుకున్నారంటే ఎవరో పాటలు పాడే వాళ్ళ మీద ఇతను చేతులు వేస్తున్నాడు అన్నట్టు ఇతను పెట్టుకున్న కంప్లైంట్ ఇండి అది. అలాగైతే ఈ సంఘంలో ఆ ప్రస్తావన రాలేదు. ఏంటంటే నాలుగు సంవత్సరాలుగా చేస్తున్నాడంటే ప్రశాంతంగా చేసుకుని పోతున్నాడు. సంఘానికి న్యాయం జరిగినా జరగకపోయినా ఎవరు ఏం మాట్లాడలేదండి. ఆడోళ్ళు వెళ్తే వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే అది ఆలకించడు, కుక్క సిబాట్లు వేస్తాడు, వెళ్ళిపో గ్రౌండ్ లోకి రావద్దని, ఒక్కరిని కూడా గ్రౌండ్ లోకి రానివ్వడు. అంతకు ముందు వచ్చిన ఫాదర్లో స్కూళ్ళని హౌసులని కట్టెళ్ళారు, ఆ హౌసులన్నీ పాడు చేశారు. ఒకసారి మీడియా ఒకసారి ఫోటోలు తీసుకోండి మీరు, ఎలాగుందో ఈ విచారణ మీకే తెలుస్తుంది. అవి ఒప్పుకుంటాం మానేసి చిన్న చిన్న దొంగతనాలు అయ్యి అంటావేంటమ్మా అని అంటారండి. అలాగే ఏ ఫాదర్ కూడా ఏనాడు చరిత్ర లేని చరిత్రలో లేని విషయాలు ఇతను చేసుకొస్తున్నాడండి. ఒక రౌడీయిజం చేస్తున్నాడు కానీ ప్రజల మనిషిగా అతనైతే చేయట్లేదు. అతను పూజకి అనర్హుడు. నన్ను అడిగితే పూజ చేయడానికి కూడా అతడు అతనికి హక్కు లేదు. కాబట్టి ఈ ఫాదర్ మాకొద్దు.
ఈ ఫాదర్ని గనక ఈ విచారణ నుంచి తొలగించకపోతే మాకు ఈ విచారణే వద్దు.
విచారణ సంఘ పెద్దగా మాట్లాడుతున్నాను. ఒక కుమారుడు జ్ఞాన వివాహం నిమిత్తం అయితే మేము father church father Kumar father దగ్గరికి వెళ్ళాం. పాలు రోజు చేస్తున్నారు. సరే వాళ్ళు వెళ్ళిపోయారు. తల్లిదండ్రుని కుమారుణ్ణి తండ్రిని రమ్మని చెప్పి వాళ్ళు వచ్చిన వెంటనే వాళ్ళ నాన్న బూతులు తిడితే వాళ్ళు నీకు పెళ్లి చేయను, బిషప్ పోతే చేస్తాను, లేకపోతే ఆడొస్తే చేస్తాను, ఎడొస్తే చేస్తాను, ఎవరిని చేయను ఆడిడని చెప్పేసి వెళ్ళిపోతే అలా వచ్చి మా దగ్గర చెప్తే మేము వచ్చి ఫాదర్తో మాట్లాడితే డెకరేషన్ అది ఇది అని అడిగాడు. ఇలాగే సంఘాలన్నీ ఉన్న సంఘాలు నూట పది కుటుంబాలు మాకు RCM పద్దెనిమిది కుటుంబాలు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఇంకా నూట తొంభై రెండు కుటుంబాలు మట్టుకే ఉన్నాయి మాకు. సంఘం వచ్చిన కాడి నుంచి సంఘం అభివృద్ధి ఏమీ లేదు. సంఘాలను పాడు చేసేస్తున్నాడు ఈయన. RCM ఉన్న నిబంధనలు కూడా లేకుండా చేస్తున్నాడు. మరి బిషప్ జాన్ నగర్ విచారణ అయితే మంచి కాపు విచారణ అంటున్నాడు. అది అక్కడ అద్భుత శక్తి గల దివ్య కారణం ఆయన ఇష్టం వచ్చిన పేర్లు పెట్టుకున్నాడు. విచారణకు ఉన్నటువంటి ఎటువంటి కూడా లేకుండా చేస్తున్నాడు ఆయన. గొల్లవానితిప్ప విచారణ లేకుండా చూడని స్కూల్ స్కూల్ కూడా అలా చేశాడు. స్కూల్లో పిల్లలు రానివాడు. ఇది ఫంక్షన్ ఏదైనా చేసుకుంటే మీ పేటలో ఫంక్షన్ చేసుకోవాలి. ఎనిమిది అయితే గేట్లు పొద్దున్న వేసేస్తారు, సాయంత్రం నాలుగు గంటలకు గేట్లు వేస్తారు. కనీసం ఎవరిని వచ్చి ప్రార్థన చేసుకోవాలంటే గేట్లు కూడా తీసుండవు. ఇది విచారణ లేకపోతే ఏంటని అర్థం కావట్లేదు. మా సంఘ పెద్దలపై ఐదుగురు సంఘ పెద్దలపై కేసు పెట్టారు విచారణ ఫాదర్. మేము పోలీసు వారు కూడా తెలియపరిచాము. ఆ కేసు పెట్టారు కానీ మా మేము పెట్టిన కేసు కూడా పోలీసు వారు కట్టలేదు. వెళ్తే ఫాదర్ గారికి తోనే మాట్లాడుతున్నారు తప్ప మాకు ఎటువంటి మేము ఇక్కడికి వచ్చి బిషప్ తండ్రి గారికి పర్మిషన్ ఉంటే కానీ అటువంటి కూడా మా దగ్గరకు వచ్చి పోలీసు వారు కూడా మమ్మల్ని బెదిరిస్తున్నారు. దయచేసి పోలీసు వారు ఫాదర్ గారు పెట్టిన మీద కేసు పెట్టాము మేము. ఆ కేసు కూడా కట్టండి. మేము పైన ఉన్నటువంటి బిషప్ తండ్రి గారితో మేము మాట్లాడుకుంటాం. మేము పెట్టిన కేసు మీరు ఇమీడియట్లీ కట్టవలసింది మేము కోరుచున్నాం పోలీసు వారు.
విచారణ ఫాదర్ వెంటనే, గొల్లవానితిప్ప విచారణ ఫాదర్ వెంటనే, గొల్లవానితిప్ప విచారణ ఫాదర్ వెంటనే.